మెగాస్టార్ చిరంజీవిని పద్మవిభూషణ్ వరించింది. సుప్రీం హీరో కాస్త మెగాస్టార్ గా మారినట్టు పద్మభూషణ్ కాస్త ఇప్పుడు పద్మ విభూషణ్ గా మారాడు. సెకండ్ ఇన్నింగ్స్ లో కూడా అదే దూకుడు కొనసాగిస్తున్న చిరు విశ్వంబర తర్వాత తన స్ట్రాటజీ మార్చేస్తున్నాడు. క్యూలో త్రివిక్రమన్ కో ఉన్న తన రూటే సెపరేట్ అంటున్నాడు. ఇంతకీ కొత్తగా తన మెగా జర్నీ ఎలా ఉండబోతోంది? Take a look.
Vishwambhara movie shooting కి రెడీ అవుతున్న మెగాస్టార్ ని పద్మ విభూషణ్ వరించింది. ఇలాంటి టైంలో చిరు తన రూటే సెపరేట్ గా మార్చేశాడు. గాడ్ ఫాదర్ తో రీమేక్స్ షాక్ ఇచ్చాక వాటిని దూరం పెట్టాడు. విశ్వంభర అంటూ జగదేక వీరుడు అతిలోక సుందరి స్టైల్లో మైథాలజీ మూవీ చేస్తున్నాడు. ఇది పూర్తయ్యాక మాత్రం ముగ్గురు దర్శకుల్లో ఒకరికి ఛాన్స్ ఇచ్చేందుకు రెడీ అయ్యాడంటున్నారు. విలన్ గా మొదలైన చిరు కెరీర్ హీరోగా మారాక సైడ్ రోల్స్ చేస్తూనే సుప్రీం హీరోగా కెరీర్ టర్న్ అయింది. తర్వాత మెల్లగా మెగాస్టార్ ఇండస్ట్రీనే శాసించాడు. పొలిటికల్ జర్నీ తర్వాత సెకండ్ ఇన్నింగ్స్ మొదలుపెట్టి అక్కడ కూడా ఇప్పటికీ తనే మెగాస్టార్ అనిపించుకున్నాడు. చిరు ప్రజెంట్ విశ్వంభర కమిట్ అయ్యాక మాత్రం సెలెక్టివ్ గా సినిమాలు చేయాలనుకుంటున్నాడట. మోకాలి సర్జరీ తర్వాత తన నిర్ణయాలు మారాయంటున్నారు. త్రివిక్రమ్ సినిమాకు ఆల్మోస్ట్ గ్రీన్ సిగ్నల్ దొరికేలా ఉందనే మాటే వినిపిస్తోంది. బన్నీతో త్రివిక్రమ్ మూవీ ప్లాన్ చేసిన ఆట్లీ ప్రాజెక్టు వల్ల మాటల మాంత్రికుడు వెయిటింగ్ లిస్టులోకి వెళ్లాడు. తర్వాత నాని, రామ్తో మూవీస్ అనుకున్న త్రివిక్రమ్ చిరుకి చెప్పిన స్టోరీ లైన్ నచ్చడంతో ఆ కథని డెవలప్ చేసే పనిలో పడ్డాడట. విచిత్రంగా ఫెయిల్యూర్స్తో అడ్రస్ కోల్పోయిన శ్రీను వైట్ల కూడా చిరుని కలిశాడని తెలుస్తోంది. చిరుతో అందరివాడు మూవీ తీసినా అప్పట్లో అది కలిసి రాలేదు. అలా మెగా ఆఫర్ని వృధా చేసుకున్న శ్రీను వైట్లకి ప్రజెంట్ చేతిలో సినిమా లేదు. Manchu Vishnu and co movie plan చేసినా అది పట్టాలెక్కలేదు. అలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేస్తున్న శ్రీనుకి చిరు లైఫ్ ఇవ్వాలనుకున్నాడట. తను చెప్పిన స్టోరీ లైన్ ఓకే అని, ఫుల్ స్క్రిప్ట్ నచ్చితే సినిమా ఫైనల్ చేస్తాడని తెలుస్తోంది. లిస్టులో సురేందర్ రెడ్డి కూడా ఉన్నట్టు ప్రచారం జరుగుతోంది. చిరుతో సైరా అంటూ హిస్టారికల్ మూవీ తీసి హిట్ సొంతం చేసుకున్నాడు సురేందర్ రెడ్డి. పవన్తో ప్లాన్ చేసిన మూవీ పట్టాలెక్కకపోవడంతో కోలీవుడ్ బాట పట్టిన సూరి మళ్లీ చిరుకి కథ వినిపించి గ్రీన్ సిగ్నల్ తెచ్చుకున్నాడట. ఇలా మెగాస్టార్ సెకండ్ ఇన్నింగ్స్లో కూడా పర్ఫెక్ట్ ప్లానింగ్తో దూసుకువెళ్తున్నాడు.